నమస్తే, నేను Santosh. Welcome to Focus. పెద్దన్న తగ్గాడా, నటిస్తున్నాడా? విషయం విధానం తేడాగా ఉందా? ఎందులోనైనా డబుల్ గేమేనా? ఇండియా విషయంలోనూ అంతేనా? వీసాల నుంచి టారిఫ్ల దాకా, డెసిషన్స్ నుంచి డిప్లొమాటిక్ దాకా తింగర వేషాలు, తలతిక్క పనులేనా? విషయం ఏదైనా, విధానం ఏదైనా అంతా డబుల్ గేమ్, చిత్ర విచిత్ర వేషాలు, అన్నీ తలతిక్క నిర్ణయాలే. ట్రంప్ టార్చర్తో ఇంటా బయట అందరికీ ఇబ్బందులే. ఎప్పుడు ఎలా ఉంటారో, ఏ నిర్ణయం తీసుకుంటారోననే టెన్షనే. పెద్దన్న ఎందుకిలా తయారయ్యాడు? ద్వంద్వ వైఖరితో అమెరికా పరువు తీస్తున్నారా? భారత్తో పాటు ప్రపంచ దేశాల్ని పరేషాన్ చేస్తున్నారా?
పెద్దన్న తగ్గాడా, నటిస్తున్నాడా? విషయం విధానం తేడాగా ఉందా? ఎందులోనైనా డబుల్ గేమేనా? ఇండియా విషయంలోనూ అంతేనా? వీసాల నుంచి టారిఫ్ల దాకా, డెసిషన్స్ నుంచి డిప్లొమాటిక్ దాకా తింగర వేషాలు, తలతిక్క పనులేనా? టక్కరి ట్రంప్, తింగరి వేషాలు, పైకి ప్రేమ, లోపల ద్వేషం. విధానం ఏదైనా, నిర్ణయం ఏదైనా స్వార్థమే. ఎదుటోళ్లు ఏమైనా సరే తాను బాగుండాలనే టైప్. పేరుకే పెద్దన్న, చేసేవన్నీ చిల్లర పనులే, తలాతోకాలేని డెసిషన్సే. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఒకప్పుడు అమెరికా అన్నా, ఆ దేశ అధ్యక్షుడన్నా ఓ లెవెల్ ఉండేది. వరల్డ్ లీడర్లా చలామణి అయ్యేవారు. కానీ ట్రంప్ వచ్చాక పరిస్థితి దిగజారింది. రెండోసారి వచ్చాక మరింత దారుణంగా తయారైంది. నిత్యం ప్రపంచంలో ఏదో అలజడి, దానికి కారణం ట్రంప్ అనేలా మారింది సిచ్యుయేషన్. దేశదేశాల వివాదాల్లో వేలు పెడతారు. చర్చలతో పోయేదాన్ని యుద్ధం దాకా తీసుకువెళతారు. చివరికి తానే ఆపానంటూ బిల్డప్ ఇస్తారు. పైకి శాంతి ప్రవచనం, లోపలంతా నరనరానా స్వార్థ ప్రయోజనాలే. ఇలా 10 నెలలుగా పిచ్చెక్కిస్తున్న ట్రంప్ అమెరికాను ఏమైనా ఉద్ధరించారా అంటే అది లేదు. అక్కడున్న విదేశీయులే కాదు, సొంత దేశస్తులకు చుక్కలు చూపిస్తున్నారు. బయట దేశాల సంగతేమో కాని భారత్ విషయంలో మాత్రం అడుగడుగునా ద్వంద్వనీతే. విషయం ఏదైనా తన మాటే నెగ్గాలనే టైప్. దీనికోసం ఎంత ఎక్స్ట్రీమ్కైనా వెళతారాయన. మాట వింటే సరే, లేదంటే ముందు హెచ్చరికలు, ఆ తర్వాత టారిఫ్ బాంబ్ పేలుస్తారని బెదిరింపులు. చివరకు తలగ్గకపోయేసరికి తనే ఓ మెట్టు దిగుతారు. ఇప్పుడు భారత్ విషయంలో ఇదే జరుగుతోంది. అలా దిగొచ్చాడు, ప్రశంసలు కురిపిస్తున్నాడని నమ్మడానికి వీల్లేదు. ఇందులో ఏదో తిరకాసు ఉండే ఉంటుంది. లేదంటే చివరకు అసలు స్వరూపాన్ని చూపిస్తారు ట్రంప్. దోస్త్ మేరా దోస్త్, మోడీ అంటే ఎంతో ప్రేమ, మంచి మిత్రులని కోతలు కోస్తారు ట్రంప్. ఒకటి రెండు సార్లు, ఎన్నోసార్లు ఇదే మాట చెబుతూ వస్తున్నారు. కానీ అసలు విషయానికొస్తే అన్నీ వ్యతిరేక నిర్ణయాలే. ఇలా ఒకటా రెండా, వందల్లో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు. అమెరికాలో ఉండే ఇండియన్స్కే కాదు, భారత్కు నష్టం కలిగించేలా వ్యవహరించారు. అన్నింట్లో డబుల్ స్టాండర్డ్సే. వచ్చి రాగానే డిపోర్టేషన్తో భారతీయులకు నరకం చూపారు. సంకెళ్లు వేసి మరీ కార్గో విమానాల్లో తరలించి అవమానించారు.
వీసాల విషయంలో పూటకో రూల్, అన్నీ భారతీయులపై ఎక్కువ ప్రభావం చూపే పనులే. 50% సుంకాలతో ఇండియాను టార్గెట్ చేసిన ట్రంప్ రోజుకో రూపం చూపించారు. చిత్ర విచిత్ర వేషాలతో, మాటలతో అయోమయంలో పడేశారు. మౌనంగా ఉంటూనే భారత్ ట్రంప్కు దిమ్మ తిరిగే ఆన్సర్ ఇచ్చింది. అయినా సరే మారలేదు. ఎన్నో రోజులుగా యుఎస్ ఇండియా మధ్య వాణిజ్య ప్రతిష్టంభన కొనసాగుతోంది. రష్యా నుంచి చమురు కొనడంపై యుఎస్ ఆందోళన వ్యక్తం చేస్తూ ఏకంగా పన్నులను 50%కి పెంచడంతో ఎగుమతులపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ప్రస్తుతం భారత్ ట్రంప్ కోరిక మేరకు రష్యన్ ఆయిల్ దిగుమతులు తగ్గిస్తూ అమెరికా నుంచి క్రూడ్ కొనడం పెంచింది. పరిస్థితులు మెరుగుపడుతూ ఉండడంతో ట్రంప్ ఇండియాతో డీల్ అతి త్వరలోనే ఉండబోతోందని, ఇది ఆర్థిక వ్యవస్థలతో పాటు భద్రతాపరమైన బంధాలను బలపరుస్తుందని చెప్పారు. గతంలో జరిగిన ఒప్పందాలకు పూర్తి భిన్నంగా ఫేర్ ట్రేడ్ డీల్ ఉండబోతుందన్నారు. భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు ప్రపంచ స్థాయిలోనూ చాలా ముఖ్యమైనవిగా ట్రంప్ పేర్కొనడం హైలైట్. అంతేకాదు, రాబోయే కొన్ని నెలల్లో ఇండియా విజిట్ కోసం రాబోతున్నట్లు హింట్ ఇచ్చారు. మాట విని రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయడం తగ్గించారు. ప్రధాని మోడీ చాలా గొప్ప వ్యక్తి, భారత్ రావాలని ఆహ్వానించారు. వచ్చే ఏడాది అక్కడకు ఖచ్చితంగా వెళతానని ట్రంప్ చెప్పుకొచ్చారు. ఎప్పుడు వస్తారనే వివరాలు మాత్రం చెప్పలేదు. ప్రస్తుతం భారతదేశంపై రష్యన్ క్రూడ్ టారిఫ్స్ కారణంగా సుంకాలు అధికంగా ఉన్నాయి. భారత్ దిగుమతులు తగ్గించడంతో అదనపు సుంకాలను కూడా తాము తగ్గించబోతున్నట్లు ట్రంప్ బదులిచ్చారు. కానీ డీల్ ఫైనల్ అయిన తర్వాత 25% రష్యన్ చమురు కొనుగోళ్లపై విధించిన సుంకాలను వెనక్కి తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒప్పందాలపై ట్రంప్ అతిశయోక్తి ప్రదర్శిస్తున్నారా, లేక నిజంగా ఇరు దేశాల మధ్య చర్చల్లో బలమైన పురోగతి కనిపించిందా అనే దానిపై క్లారిటీ లేదు. ఇక టెర్రరిజం పట్ల అమెరికా ద్వంద్వ నీతి మరోసారి స్పష్టంగా కనిపించింది. భారత్ పాకిస్తాన్లలో జరిగిన దాడులకు ఆ దేశం చూపిన స్పందనలు ఆ తేడాను బయటపెడుతున్నాయి. ఇలాంటి ద్వంద్వత్వం అమెరికా భద్రతా విధానాలపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. ముఖ్యంగా ఆసియా దేశాలతో సంబంధాలలో. ఇది కేవలం ఒక ఘటనకు సంబంధించినది కాదు, బదులుగా దీర్ఘకాలిక విధానాల్లో భాగమే అని విశ్లేషకులు అంటున్నారు. అమెరికా ఇలాంటి విభేదాలతో తన విశ్వసనీయతను కోల్పోతోంది. ఢిల్లీలో జరిగిన పేలుడు ఘటనపై అమెరికా ఎంబసీ స్పందన చాలా నిరాసక్తంగా ఉంది. ఆ ఘటన జరిగిన తర్వాత ఒకరోజు ఆలస్యంగా మామూలు ట్వీట్ చేసింది. అందులో టెర్రరిజం అనే పదాన్ని కూడా వాడలేదు. ఇది భారత్పై అమెరికా చూపే ఉదాసీనతను సూచిస్తోంది. ముఖ్యంగా ఇటువంటి సున్నితమైన విషయాల్లో ఇలాంటి స్పందనలు భారత్ అమెరికా సంబంధాలపై ప్రభావం చూపుతాయని విదేశాంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆ ట్వీట్ కేవలం ఒక రొటీన్ పోస్ట్లా కనిపించింది. ఎటువంటి తీవ్రమైన ఖండన లేదా సంఘీభావం లేదు. అదే పాకిస్తాన్లో జరిగిన దాడులపై అమెరికా వెంటనే స్పందించి టెర్రరిజంపై పోరాడుతున్న పాక్కు మద్దతు తెలిపింది. ఆ ట్వీట్లో మొసలి కన్నీరులా కనిపించే సంఘీభావాన్ని వ్యక్తం చేసింది. ఇది భారత్ ఘటనతో పోలిస్తే చాలా భిన్నమైనది. పాకిస్తాన్తో అమెరికా సంబంధాలు ఇటువంటి స్పందనల ద్వారా మరింత బలపడుతున్నాయని కనిపిస్తోంది. ఈ రెండు ఘటనల స్పందనల మధ్య తేడా అమెరికా ద్వంద్వ విధానాన్ని మరోసారి రుజువు చేస్తోంది.
H-1B visa సంస్కరణలపై స్వరం మార్చారు ట్రంప్. అమెరికా శ్రామిక శక్తిలో కీలక స్థానాలను భర్తీ చేయడానికి ప్రత్యేక నిపుణులైన విదేశీ ఉద్యోగులను నియమించుకోవడం అవసరమేనన్నారు. తమ దగ్గర అనుకున్న స్థాయిలో ప్రతిభావంతులు లేరని అంగీకరించారు. అమెరికాకు చెందిన ఉద్యోగులు బయట నుంచి వచ్చేవారి దగ్గర నైపుణ్యాలు నేర్చుకోవాలని సూచించారు. సరైన శిక్షణ లేకుండా తయారీ, రక్షణ రంగాల్లోని ముఖ్యమైన స్థానాల్లో నిరుద్యోగ అమెరికన్లను నియమించుకోలేమని తేల్చి చెప్పారు. జార్జియాలోని రక్షణ రంగానికి చెందిన ఓ ఫ్యాక్టరీ నుంచి పెద్ద మొత్తంలో విదేశీ కార్మికులను తొలగించడం వల్ల కొన్ని ముఖ్యమైన ఉత్పత్తుల తయారీలో సంక్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్నట్లు చెప్పుకొచ్చారు. అమెరికన్ కార్మికుల వేతనాలను పెంచడానికి తాను మద్దతిస్తున్నప్పటికీ దేశంలో పారిశ్రామిక, సాంకేతిక రంగాలను మరింత ముందుకు తీసుకువెళ్లాలంటే విదేశీ ప్రతిభను ఉపయోగించుకోవాల్సి ఉంటుందన్నారు. దక్షిణ కొరియా నుంచి వచ్చిన కార్మికులు బ్యాటరీలను తయారు చేయడంలో చాలా ప్రతిభ కలిగి ఉంటారన్నారు ట్రంప్. అటువంటి పరిశ్రమలకు ప్రత్యేక నైపుణ్యం అవసరమని, శిక్షణ లేని దీర్ఘకాలిక నిరుద్యోగ కార్మికులతో ఆ స్థానాలను భర్తీ చేయలేమని క్లారిటీ ఇచ్చారు. ఈ మాటల వరకు ఓకే. ఆచరణలో మాత్రం విదేశీయుల్ని ఎన్నో ఇబ్బందులు పెడుతోంది అమెరికా. ఆయన నిర్ణయాలకు, ప్రస్తుతం మాట్లాడిన మాటలకు ఎంతో వ్యత్యాసం కనిపిస్తోంది. H-1B వీసాలపై ట్రంప్ తీసుకున్న కఠిన నిర్ణయాలతో దేశంలో ఆయనపై పెరుగుతున్న వ్యతిరేకత, చట్టసభ్యుల నుంచి వస్తున్న డిమాండ్లతో ఆయన వైఖరిలో కొంత మార్పు వచ్చింది. ఎంత భయపెట్టినా, ప్రలోభాలకు గురిచేసినా భారత్ మాత్రం రష్యాతో పాటు చైనాతో కూడా మైత్రీబంధం కొనసాగించడం ప్రారంభించడంతో ట్రంప్ ఒకడుగు వెనక్కి వేసినట్లు తెలుస్తోంది. త్వరలోనే వాణిజ్య ఒప్పందంపై చర్చలు ఉంటాయని ప్రకటించేదాకా వచ్చారు.
ట్రంప్ మాటలకు చేతలకు పొంతన ఉండదు. పైకి పొగుడుతూనే ఆంక్షలు అమలుకు ప్రయత్నాలు చేస్తుంటారు. తరచూ వీసా రూల్స్ మారుస్తూ భారత IT effect అయ్యేలా షాకింగ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. నిపుణులైన విదేశీయులు కావాలంటూనే గ్రౌండ్ లెవెల్లో పూర్తి భిన్నంగా వ్యవహరిస్తున్నారు ట్రంప్.
నోటితో నవ్వుతూ నొసటితో వెక్కిరించే తరహాలో ట్రంప్ వైఖరి కంటిన్యూ అవుతోంది. భారత్పై కక్ష సాధింపు, ప్రతీకార చర్యలను కొనసాగిస్తూనే ఉన్నారు. పైకి పొగుడుతూనే ఆంక్షలు అమలు చేస్తున్నారు. భారత ఐటీకి షాక్ మీద షాక్ ఇస్తున్నారు. మాస్ డిపోర్టేషన్, అరెస్టులు, చట్టపరమైన ప్రవేశాలపై ఆంక్షలతో అమెరికా విరుచుకుపడుతోంది. ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలుస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటోంది. దీంతో బంగారు భవిష్యత్తును తలచుకుంటూ ఆ దేశానికి వెళ్లాలనుకునే వారి సంఖ్య తగ్గిపోతోంది. రెండోసారి అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుంచి భారతీయుల్ని పదే పదే వివిధ రూపాల్లో ట్రంప్ టార్గెట్ చేస్తున్నారు. విదేశీయులపై తరచూ దేశాన్ని వెళ్లగక్కుతున్నారు. మొదట్లో వలసలపై ఉక్కుపాదం, తర్వాత బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు, గ్రీన్ కార్డులపై ఆంక్షలు, వీసా నిబంధనల్లో ఎన్నో మార్పులు చేశారు. అమెరికన్లకే ఫస్ట్ ప్రయారిటీ అంటూ అక్కడున్న విదేశీయుల్ని ట్రబుల్స్లోకి నెట్టారు. అగ్రరాజ్యంలో ఉన్న విదేశీ విద్యార్థుల్లో ఇండియన్ స్టూడెంట్సే ఎక్కువ. ఉన్నత చదువులతో పాటు పనిచేసుకునే సౌలభ్యం ఉండడంతో భారత విద్యార్థుల్లో అధిక శాతం అమెరికా వైపు మొగ్గు చూపారు. దీంతో అమెరికాలోని విదేశీ విద్యార్థుల్లో సంఖ్యాపరంగా భారతీయులు టాప్లో ఉండేవారు. కానీ ట్రంప్ సెకండ్ టర్మ్ దీన్ని పూర్తిగా మార్చేసింది. పార్ట్ టైం జాబ్ చేసుకునే అవకాశం లేకుండా చేసింది. ఆ దేశానికి వెళ్లడానికంటే మరో బెటర్ ఆప్షన్స్ చూసుకునేదాకా పరిస్థితి వచ్చింది ఇండియన్స్కు. H-1B వీసాకు ప్రతి ఏటా 88 లక్షల రూపాయలు కంపెనీలు చెల్లించాలని నిబంధన పెట్టడంతో ఉద్యోగాలపై ప్రభావం పడింది.
ఇదే కాదు, మరిన్ని వీసా రూల్స్ మార్పులు భారతీయుల్ని టెన్షన్ పెడుతున్నాయి. అమెరికాను వీడాల్సి వస్తుందేమోననే భయం వెంటాడుతోంది. ఎందుకంటే H-1B visa దరఖాస్తు ఫీజు 88 లక్షల రూపాయలకు చేరిన తర్వాత దిగ్గజ కంపెనీలు విదేశీ టాలెంట్ నియమించుకునే విషయంలో వెనకడుగు వేస్తున్నాయి. H-1B visa sponsorship తాత్కాలికంగా నిలిపివేశాయి. ఫలితంగా అమెరికన్ ఫస్ట్ విధానం బలంగా అమలు చేయడానికి ప్రయత్నిస్తోంది అగ్రరాజ్యం. నిపుణులైన విదేశీయుల అవసరం ఎంతైనా ఉందంటూనే కార్యాచరణలో మాత్రం డబుల్ గేమ్ ఆడుతోంది. అమెరికా ఆ దేశవాసుల్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెడతానంటూ అధికారంలోకి వచ్చిన ట్రంప్ H-1B వీసాదారులకు చుక్కలు చూపిస్తున్నారు. అమెరికన్ యువతకు ఉద్యోగాలు రాకపోవడానికి కారణం అక్కడి కంపెనీలు విదేశీ నిపుణుల్ని H-1B వీసాలు ఇప్పించి నియమించుకోవడమేనని భారతీయులను లక్ష్యంగా చేసుకున్నారు. స్థానిక అమెరికన్లనే నియమించుకోవాలని కంపెనీలపై ఒత్తిడి పెంచుతోంది ట్రంప్ సర్కార్. H-1B వీసాల్ని కంపెనీలు దుర్వినియోగం చేస్తున్నాయని ఆరోపించడం ద్వారా విదేశీ నిపుణుల్ని తీసుకోకుండా ఫోర్స్ చేస్తోంది. కొన్ని నెలలుగా ఇమ్మిగ్రేషన్ విషయంలో అమెరికా కఠినంగా వ్యవహరిస్తోంది. వీసా నిబంధనలు కఠినతరం చేయడంతో భారతీయులు ట్రబుల్స్ ఫేస్ చేయాల్సి వస్తోంది. వీసా జారీ ప్రక్రియలో జాప్యం, తిరస్కరణలతో భారత్ నుంచి అమెరికా వెళ్లే విద్యార్థుల సంఖ్య 46% తగ్గింది. నిజానికి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి విదేశీ విద్యార్థుల రాకను కఠినతరం చేస్తున్నారు ట్రంప్. సోషల్ వెట్టింగ్ అంటూ పలు విధానాలతో డాలర్ డ్రీమ్స్ను గందరగోళంలో పడేస్తున్నారు. ఈ క్రమంలో US Department of Homeland Security సరికొత్త ప్రతిపాదన చేసింది. ఆ నిబంధన వల్ల అంతర్జాతీయ విద్యార్థులకున్న ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్పై పరిమితులు విధించేలా లేక పూర్తిగా రద్దు చేసే అవకాశం ఉంది. ఆ రూల్ ఫెడరల్ రెగ్యులేటరీ అజెండాలో లిస్ట్ అయింది. 2025 చివర్లో లేక 2026 ప్రారంభంలో దాన్ని అమలు చేయొచ్చని తెలుస్తోంది. బీటెక్తో పాటు తత్సమాన విద్యార్హతల అండర్ గ్రాడ్యుయేషన్ ఇక్కడ పూర్తి చేసి F1 visa పొందిన వారు స్టెమ్ కోర్సుల్లో MS చదివేందుకు అమెరికా వెళుతూ ఉంటారు. వీటిలో ఏదైనా విభాగంలో పీజీ పూర్తి చేసిన తర్వాత ఓపీటీకి అప్లై చేసుకోవాలి. ఓపీటీ వచ్చిన అనంతరం తొలి ఏడాది స్టెమ్కు సంబంధించిన సంస్థల్లోనే ఉద్యోగం చేయాల్సి వచ్చింది. అనంతరం 2 ఏళ్ల పాటు అక్కడ పనిచేసే అవకాశం లభిస్తోంది. ఈ సమయంలోనే పలువురు ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుచుకుని H1 visa సైతం పొందుతున్నారు. ఓపీటీని భారత్తో సహా ఇతర దేశాల విద్యార్థులు దుర్వినియోగం చేస్తున్నారని అమెరికాలోని పలు సంస్థలు అభ్యంతరం తెలపడంతో సమస్య మొదలైంది. ఆ క్రమంలో ఓపీటీ ప్రోగ్రాంను రద్దు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు గతంలో ప్రచారం జరిగింది. ఒకవేళ ఓపీటీ రద్దు విధానం అమలైతే ఆ ప్రభావం విద్యార్థులపై తీవ్రంగా ఉంటుంది. మన విద్యార్థులు ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లే అవకాశం తగ్గిపోతుంది. విద్యార్థులతో పాటు అక్కడ యూనివర్సిటీలు నష్టపోయే ప్రమాదం ఉంది. ట్రంప్ యంత్రాంగం ఇలాంటి ప్రతిపాదనలు చేస్తుంటే ఇటీవల ఆయన మాటలు మాత్రం మరోలా ఉన్నాయి. విదేశీ విద్యార్థులు అమెరికాలో చదువుకునేందుకు ఎలాంటి అడ్డంకులు లేవని అన్నారు. వారు రావడం అమెరికాలోని వ్యాపారాలకు మంచిదేనని కామెంట్ చేశారు. దీనివల్ల దేశ ఉన్నత విద్యా వ్యవస్థకు మద్దతుగా ఉంటుందన్నారు. కానీ వాస్తవ పరిస్థితులు వేరేలా ఉన్నాయి. అడుగడుగునా భారతీయ స్టూడెంట్స్కు ట్రబుల్సే.
ఈ ఏడాది మార్చి నుంచి మే మధ్య కాలంలో భారతీయులకు జారీ చేసిన వీసాల సంఖ్య కూడా భారీగా తగ్గింది. కోవిడ్ తర్వాత ఇంత తక్కువ సంఖ్యలో వీసాలు జారీ కావడం ఇదే తొలిసారి. ట్రంప్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్లే అమెరికాకు భారతీయుల రాక తగ్గిపోయింది. వీసా ఇంటర్వ్యూల వాయిదా, సోషల్ మీడియా ప్రొఫైల్స్పై నిఘా వంటివన్నీ ప్రతికూల ప్రభావం చూపాయి. లక్షల్లో అప్పులు చేసి మరీ విదేశాలకు వెళ్లి చదువుకుంటున్న వారికి కొత్త కొత్త నిబంధనలు మరింత సవాలుగా మారాయి. అడుగడుగునా ఆంక్షలు ఎదుర్కొంటూ ఉన్న వీసా ఫీజుల పెంపు తలకు మించిన భారంగా మారుతోంది. అంతేకాదు, ఉద్యోగుల వర్క్ పర్మిట్లు ఆటోమేటిక్గా రెన్యువల్కు ఎండ్ కార్డు వేసింది అమెరికా. పైకి విదేశీ నిపుణులు ఎంతో అవసరమంటున్న ట్రంప్ చేతల్లో మాత్రం మరోలా ఉండటం ఆయన ద్వంద్వ నీతికి అద్దం పడుతోంది.
దోస్తీ కంటే అమెరికాకు స్వప్రయోజనాలే ముఖ్యం. ప్రపంచానికి తాను మాత్రమే పెద్దన్నగా ఉండాలనే స్వార్థం వెరసి కొన్నాళ్లుగా ఇండియా విషయంలో డబుల్ గేమ్ ఆడుతోంది అగ్రరాజ్యం. రష్యాతో భారత్ బంధాన్ని, చైనాతో చెలిమిని తట్టుకోలేకపోతోంది. ఈ ఇష్యూయే కాదు, ఎందెందు వెతికినా ట్రంప్ ద్వంద్వ నీతే కనిపిస్తోంది.
కొంతకాలంగా ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు భారత్ను ఇబ్బంది పెట్టేలా ఉంది. జన్మతః పౌరసత్వం రద్దు, అక్రమ వలసదారులను వెనక్కు పంపించడం, వీసా నిబంధనలు కఠినతరం చేయడం, దిగుమతులపై సుంకాలు విధించడం, పాకిస్తాన్కు ప్రాధాన్యత ఇస్తూ ఉండడం, ఇవన్నీ చూస్తుంటే మోడీ నా ఫ్రెండ్, భారత్ మా మిత్రదేశమని పదే పదే చెప్పే ట్రంప్ ఇండియా వ్యతిరేక వైఖరితో ముందుకెడుతున్నారేమో అనే భావన కలిగించింది. మన దోస్తీ బలోపేతం కంటే అమెరికాకు తన స్వప్రయోజనాలే చాలా ముఖ్యం. Make America great again, America first అని నినదించే ట్రంప్ లాంటి వారికి తమ దేశ ప్రయోజనాలే ముఖ్యం, ఆ తర్వాతే ఎవరైనా. అందుకే తను మొదటిసారి అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన సమయంలో పాకిస్తాన్ పట్ల కఠినంగా ఉన్నట్లు కనిపించిన ట్రంప్ ఇప్పుడు అవసరాల కోసం అదే పాక్కు స్నేహహస్తం అందిస్తున్నారు. ఇక ట్రంప్ ఫ్యామిలీకి పాకిస్తాన్తో క్రిప్టో కరెన్సీ సంబంధిత వ్యాపార సంబంధాలు ఉన్నాయి. కొన్నాళ్లుగా ఇండియా విషయంలో ట్రంప్ డబుల్ గేమ్ ఆడుతున్నారు. ఒకవైపు ఇండియా తనకు మిత్రదేశం అంటూనే టారిఫ్లపై ఇతర దేశాలను ఎగదోశారు. ఇండియాపై 100% టారిఫ్లు విధించాలని యూరోపియన్ యూనియన్కు గత సెప్టెంబర్లో సూచించారు. ఆ తర్వాత కొన్ని గంటల్లోనే ప్రధాని మోడీతో టారిఫ్పై చర్చిస్తామని ట్రూత్ సోషల్లో పోస్టు పెట్టారు. ఇరు దేశాల మధ్య ఉన్న వాణిజ్యపరమైన అడ్డంకులు తొలగిస్తామని చెబుతూనే మరిన్ని టారిఫ్లు విధించేందుకు ప్లాన్ చేశారు. రష్యా నుంచి ఇక క్రూడాయిల్ కొనుగోలు చేయబోమని ఇండియా ప్రకటించేదాకా సుంకాలు విధిస్తూనే ఉండాలని ఈయూకు సూచించారు. రష్యా చేతిలో డబ్బు లేకపోతే ఉక్రెయిన్పై దాడి చేయలేదని నిర్ధారణకొచ్చారు. అందుకే ఇండియా చైనా ద్వారా రష్యాపై ఒత్తిడి తీసుకొచ్చి ఉక్రెయిన్తో యుద్ధం ముగించాలని భావిస్తున్నట్లు ఈయూకు అమెరికా స్పష్టం చేసింది. రష్యా నుంచి భారత్, చైనాలు భారీగా క్రూడాయిల్ దిగుమతి చేసుకుంటున్నాయని విమర్శించారు. ఉక్రెయిన్పై యుద్ధానికి రష్యాకు పరోక్షంగా ఈ రెండు దేశాలే సహాయపడుతున్నాయని అప్పట్లో ఆయన ఫైర్ అయ్యారు. క్రూడాయిల్ కొనుగోలు చేయగా వచ్చిన డబ్బులతోనే రష్యా ఆయుధాలు, మిసైళ్లు తయారు చేసి ఉక్రెయిన్పై దాడులు చేస్తున్నదని చెప్పుకొచ్చారు. రష్యాను ఒంటరి చేయాలనే ఉద్దేశంతో చైనా, ఇండియాపై భారీ టారిఫ్లు విధించాలని ఈయూ ప్రతినిధులను అమెరికా కోరింది. కానీ ఇది వర్కౌట్ కాలేదు. అయినా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తూ ఉండడంపై ఇండియా, చైనాలపై ట్రంప్ కొన్ని రోజులుగా గుర్రుగా ఉన్నారు. ఆ తర్వాత కొన్ని నెలలకు రష్యా నుంచి చమురు కొనుగోళ్లు తగ్గిస్తూ వచ్చాయి భారత ఆయిల్ కంపెనీలు.
ఆ మధ్య ఎస్సీఓ సమ్మిట్లో భాగంగా ప్రధాని మోడీ చైనాలో పర్యటించారు. ఈ క్రమంలోనే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ రష్యా అధినేత పుతిన్తో భేటీ అయి ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇది ట్రంప్కు మరింత ఆగ్రహానికి గురిచేసింది. దీంతో ఇండియా చైనా లక్ష్యంగా భారీ టారిఫ్ అమలు చేయడం మొదలుపెట్టారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్తో దెబ్బతిన్న సంబంధాలను తక్షణమే పునరుద్ధరించాలని కోరుతూ ట్రంప్కు 19 మంది కాంగ్రెస్ సభ్యులు లేఖ రాశారు. భారత ఉత్పత్తులపై ట్రంప్ 50% సుంకాలు విధించడం వల్ల అమెరికా వినియోగదారులు, భారత ఉత్పత్తిదారులు తీవ్రంగా నష్టపోయారని వివరించారు. ట్రంప్ నిర్ణయం వల్ల అమెరికాకు మిత్రదేశమైన భారత్ శత్రు దేశాలైన రష్యా, చైనా వంటి దేశాలకు దగ్గరవుతోందని స్పష్టం చేశారు. ఇది జరిగిన కొన్ని రోజులకే భారత్తో ట్రేడ్ డీల్ అతి త్వరలో కుదురుతుందని ప్రకటించారు ట్రంప్. చైనాను అడ్డుకోవాలంటే అమెరికాకు భారత్ ఎంతో అవసరం. అమెరికా పాకిస్తాన్ల స్నేహం చాలా పాతది కావచ్చు. తన అవసరాల కోసం పాకిస్తాన్ను అమెరికా వాడుకుంటూ ఉండొచ్చు. కానీ భారత్ అమెరికా మధ్య సంబంధాలు బలపడుతున్నాయి. వాణిజ్యం, టెక్నాలజీ, మానవ వనరులు, పరిశ్రమలు, రక్షణ సహకారం, దౌత్యం, మార్కెటింగ్ ఇలా ఏ కోణంలో చూసినా సరే రాబోయే రోజుల్లో అమెరికా భారత్ను విస్మరించలేదు. కానీ ఇప్పుడు అమెరికా తన తక్షణ అవసరాల కోసం పాకిస్తాన్కు ప్రాధాన్యమిస్తోంది. ఈ ప్రపంచానికి తాను మాత్రమే పెద్దన్నగా ఉండాలనే స్వార్థంతో ఉన్న అమెరికా ఇటు భారత్తో అటు పాక్తో ఏకకాలంలో సంక్లిష్ట సంబంధాలను నెరుపుతోంది. గతంలో ఆఫ్ఘనిస్తాన్లో తన అవసరాల కోసం పాకిస్తాన్ను చేరదీసిన అమెరికా కొంతకాలంగా చైనాను కట్టడి చేయడానికి భారత్కు స్నేహహస్తం అందించడం మొదలుపెట్టింది. ఇక అమెరికా భారత్ మధ్య మొదటి దశ ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాన్ని 2025 చివరి నాటికి పూర్తి చేయాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. ఇప్పటి వరకు అమెరికా భారత్ మధ్య 5 విడతల చర్చలు పూర్తయ్యాయి. చివరిగా అక్టోబర్ 23న వర్చువల్ సమావేశం నిర్వహించారు. భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు చాలా బాగా సాగుతున్నాయని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. కానీ అనేక సున్నితమైన, తీవ్రమైన అంశాలు ఉన్నాయని చెప్పారు. అందుకోసం సహజంగానే కొంత సమయం పడుతుందని చెప్పారు ఆయన. ఆ తర్వాత ట్రేడ్ డీల్ అతి త్వరలో ఉండబోతుందని ట్రంప్ కామెంట్ చేయడం ఇరు దేశాల సంబంధాల్లో కీలక మలుపుగా మారింది. ఒక రకంగా ఆయన దిగొచ్చారని చెప్పొచ్చు. మరోవైపు భారత మార్కెట్లోకి తమ దేశం నుంచి వ్యవసాయ ఉత్పత్తులు, పాల ఉత్పత్తులను ప్రవేశపెట్టాలని ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కానీ మోడీ సర్కార్ తమ జాతీయ ప్రయోజనాలకు పెద్దపీట వేస్తోంది. అందుకే అమెరికా ఎంతగా ఒత్తిడి చేస్తున్నప్పటికీ ఒప్పుకోవడం లేదు. ఎగుమతుల విషయంలో ఏ ఒక్క దేశంపైనో ఆధారపడకుండా అన్ని దేశాలతో వాణిజ్య సంబంధాలను బలోపేతం చేసుకునే ప్రయత్నాల్లో భారత్ ఉంది. 2030 నాటికి ఖచ్చితంగా ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతున్న భారత్ అటు అమెరికాతో ఇటు చైనాతో స్నేహంగా మెలగడానికే ప్రాధాన్యమిస్తోంది. కానీ ట్రంప్ మాత్రం తన వైపు రావాల్సిందేననే పంతంతో ఉన్నారు. బెదిరింపులకు తలంచడం, ఒకరికి వంత పాడడం అనేది ఇండియా డిఎన్ఏలోనే లేదనే విషయం ట్రంప్కు అర్థం కావడం లేదేమో. అందుకే పదే పదే డబుల్ గేమ్స్ ఆడుతున్నారు.